హాయ్, హలో, నమస్తే బ్యూటిఫుల్ పీపుల్, అందరూ బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోలో చెప్పాను కదా సంక్రాంతికి మేము అరకు ప్లాన్ చేసుకున్నామని. సో అందులో భాగంగానే మేము సంక్రాంతికి ఈ వ్యూ పాయింట్కి అయితే వచ్చాము. ఈ వ్యూ పాయింట్ వచ్చేసి అరకులో చాలామంది చూసే ఉంటారు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఇది వచ్చేసి మాడగడ వ్యూ పాయింట్. లంబసింగి, వనజాంగి, మాడగడ ఈ ప్లేసెస్ తెలియని వాళ్ళే ఉండరు నాకు తెలిసి. సో మేమైతే మాడగడ వ్యూ పాయింట్కి వచ్చాము. ఫస్ట్ వంజంగి అనుకున్నాం కానీ బట్ అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కదా మీ ఈ ప్లేస్తో పోలిస్తే. సో అందుకనే మాడగడ చూస్ చేసుకున్నాం. తర్వాత ఇంకా చూస్తున్నారా, మేము అయితే ఇంటి దగ్గర ఎర్లీ మార్నింగ్ 2కి 2:30కి ఆ మధ్యలో స్టార్ట్ అయ్యాము. ఇక్కడికి వచ్చేసరికి 5, 5:30 అప్పటికి వచ్చేసామన్నమాట. సో చూస్తున్నారు కదా, మొత్తం చీకటే. ఆ చీకట్లో అయితే వెళ్తున్నాం అనమాట అందరం కలిసి. చాలామంది ట్రెక్ చేస్తున్నారులేండి, కొంతమంది అయితే ఆటోలో వెళ్తున్నారు, కొంతమంది అయితే నడిచే వెళ్తున్నారు. అండ్ అక్కడ వాళ్ళు ఊర్లోనే ఆపేస్తారు, పైకి అయితే వెహికల్స్ వెళ్ళనివ్వరు మన వెహికల్స్. ఇంకా అక్కడ ఆపేస్తే వాళ్ళ వెహికల్స్ ఉంటాయి ఆటోలు, అక్కడ మాట్లాడుకుని వెళ్ళే వాళ్ళు మాట్లాడుకుని వెళ్తారు, లేదంటే ట్రెక్ చేసే వాళ్ళు ట్రెక్ చేస్తారనమాట. మేమైతే ట్రెక్కింగే చేసాము. ఎక్కువ దూరం లేదు, ఒక 1.5 అండ్ 2 ఉంటుంది, 1 to 3 మధ్యలోనే ఉంటుంది. వనజాంగితో పోలిస్తే ఈ మాడగడ వ్యూ ట్రెక్కింగ్ అనేది కొంచెం తక్కువే అని చెప్పుకోవచ్చు. అండ్ క్రౌడ్ కూడా చాలా తక్కువే ఉంది వనజాంగితో పోలిస్తే. లాస్ట్ టైం మా బ్రదర్ వాళ్ళు వెళ్ళినప్పుడు చాలా ట్రెక్ చేశారు అండ్ ఎక్కువ జనాలు కూడా ఉన్నారంట. సో మేము అందుకని ఈ మాడగడ వ్యూ అనేది సెలెక్ట్ చేసుకున్నాము. సో ఇంకా ఇక్కడ రిక్కీ అయితే ఇంతమంది జనాలను చూసి కొంచెం నర్వస్ ఫీల్ అయ్యాడు. ఇంకా అందుకే వాళ్ళ నాన్న ఎత్తుకోమని గోల్ చేశాడనమాట. ఇంక ఇక్కడ వాళ్ళ బాబాయ్ అయితే ఆట పట్టిస్తూ ఉన్నాడు. సో చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ మూన్ అనేది వెళ్ళిపోలేదు. సో మూన్ ఉందన్నమాట. మూన్ ఉంటేనే చూస్తున్నారా ఎంత తెల్లారుజామున అయిపోయినట్టు అనిపిస్తుంది కదా, ఎంతో అయిపోయినట్టు. బట్ ఇది వచ్చేసి ఓన్లీ 6, 6:30 మధ్యలో అనమాట. సో చూస్తున్నారుగా ఆ టైంలోనే ఎంత బాగుందో వ్యూ అనేది, మీకు చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది. బట్ క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఏం లేదండి, చాలా ఇక్కడ తక్కువే ఉన్నారు. వనజాంగి లంబసింగి సైడ్ అయితే ఎక్కువ క్రౌడ్ ఉంటుందంట. సో ఇంకా రిక్కీతో కొంచెం ఆ క్రౌడ్లో అయితే కష్టం అనేసి ఇంకా మేము ఇదే చూస్ చేసుకున్నాము. సో చూస్తున్నారు కదా, ఇంకా వ్యూ పాయింట్ వచ్చేసరికి అందరు ఫోన్లు పట్టుకొని రెడీగా ఉన్నారు వీడియోస్ కోసం, ఫొటోస్ కోసం. ప్రతి ఒక్కరు ఫోన్లోనే ఉన్నారనమాట. ఇక్కడికి వచ్చి ఫోన్స్ చూస్తూ ఉన్నారు. సో ఎందుకో తెలుసా, ఇంకా సన్ రైజింగ్కి టైం అయిందనమాట. సో సన్ వచ్చేటప్పుడు వీడియోస్ అండ్ ఫొటోస్ క్యాప్చర్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ ఫోన్ పట్టుకొని రెడీగా ఉన్నారు వచ్చేటప్పుడు తీసుకోవడానికి. అండ్ నేను కూడా లేండి. సో చూస్తున్నారు కదా, ఇదే అనమాట మాడగడ వ్యూ పాయింట్, పాలసముద్రం. సో మిగిలిన ఇంకా చాలా నేమ్స్ ఉంటాయి కదా. సో వ్యూ చూస్తున్నారా ఎంత బాగుందో, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు సంక్రాంతికి ఎక్కడ ప్లాన్ చేసుకున్నారు? ఇప్పటి వరకు అరకు ప్లాన్ చేసుకోకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఫిబ్రవరి మంత్ వరకు అండ్ మార్చ్ మంత్ వరకు కూడా కొంచెం పర్లేదు, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అరకు ట్రిప్ అయితే. ఇంకా ఇక్కడ పిన్ని కొడుకు అయితే ఆడుతున్నారనమాట. ఇక్కడ చాలా వ్యూ పాయింట్సే ఉంటాయండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రతి ఒక్క దానికి ఛార్జ్ చేస్తారు, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. పైకి ఎక్కినందుకు ఛార్జ్ తీసుకొని, బట్ పైకి ఎక్కి చూస్తే ఇంకా బాగుంటుంది. అక్కడ కొన్ని స్నాప్స్ ఫొటోస్ తీసుకునే వాళ్ళైతే ఎక్కి ట్రై చేయొచ్చు. అండ్ ఇక్కడ సో చూస్తున్నారు కదా, టిఫిన్స్ కానీ కాఫీస్ కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ ప్రతి ఒక్క సెట్కి ఛార్జ్ చేస్తారండి. 50 పర్ ఉంటుందన్నమాట, 50 ఉంటుంది ప్రతి ఒక్క దానికి మినిమం.
ఇక్కడ ప్రజెంట్ అయితే రోడ్ కూడా వేస్తున్నట్టున్నారు, మట్టి అంతా తోలిచి పెట్టారనమాట.
దింసా డ్యాన్స్ చేయడానికి కూడా మన లోపలికి వెళ్ళడానికి కూడా ఛార్జ్ చేస్తారనమాట. ఈచ్ పర్సన్ 50 అలా తీసుకుంటారు. అండ్ ఇక్కడ మనం వాళ్ళ ట్రెడిషనల్ లుక్లో రెడీ అవ్వచ్చు అనమాట. మిగిలిన వ్యూ పాయింట్స్లో ఇది ఉండదు నాకు తెలిసినంత వరకు. ఈ వ్యూ పాయింట్లో అయితే ఇది ఒక ఉంటుందన్నమాట బెనిఫిట్. మనం వాళ్ళ ట్రెడిషనల్ అదే గిరిజనుల ట్రెడిషనల్ లుక్లో మనం కూడా రెడీ అవ్వచ్చు. వాళ్ళ దగ్గరుండి రెడీ చేస్తారు, శారీస్ కాస్ట్యూమ్ అన్నీ వాళ్ళవే అనమాట. మనం జస్ట్ రెడీ అవ్వడమే. ఈచ్ పర్సన్ లేడీస్కి అయితే 100 ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ మేము కూడా అందరం రెడీ అవుతున్నాము. ఫస్ట్ వద్దని అనుకున్నాము, బట్ ఇంత దూరం వచ్చి ఒక మెమరీగా ఉంటుంది కదా అని మళ్ళీ రెడీ అవుదామని అనుకున్నాము. సో ఇక్కడ వదిన, నేను, సిస్టర్స్ అందరూ రెడీ అవుతున్నాం అనమాట. సో మీరు కూడా ఇక్కడికి వెళ్ళినట్టయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు వెళ్ళం కదా, వెళ్ళినప్పుడు ఇలా ట్రై చేస్తే మనకి అదొక మెమరీగా చాలా బాగుంటుంది. సో వెళ్ళిన వాళ్ళు ట్రై చేయండి. ఇంకా ఇలా రెడీ అవుతాము. ఇంకా రిక్కీ అయితే చూస్తున్నారనమాట ఎవరు ఏంటి అనేసి. కొత్తగా ఉంది కదా, నాకు కూడా కొత్తగా చాలా డిఫరెంట్గా అనిపించింది. సో ఇంకా తలలో రోజ్ ఫ్లవర్ కూడా పెట్టేశారు, చాలా బాగా రెడీ చేశారు. ఇక్కడ వీళ్ళతో ఏంటంటే మనకి అక్కడ వాళ్ళ ఊర్లో నుంచి వచ్చేటప్పుడే వాళ్ళ నేమ్స్ అనేది చెప్తారనమాట, మా నేమ్స్ చెప్పండి అని. మేము పైకి వెళ్ళిన తర్వాత వాళ్ళ నేమ్స్ మర్చిపోయాం, చెప్పలేదు. అలా చాలామంది మనల్ని అప్రోచ్ అవుతారనమాట, మా దగ్గర రెడీ అవ్వండి, మా దగ్గర రెడీ అవ్వండి అని. మేమైతే నేమ్స్ చెప్పలేదు, ఫస్ట్ చెప్పిన వాళ్ళని మర్చిపోయాము. ఇంకా తర్వాత వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారనమాట. అసలు చాలా ఫన్నీగా ఉంటుందన్నమాట. మాది మా వాళ్ళు మా వాళ్ళు మేము చెప్పాం మేము చెప్పామని ఫస్ట్ కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళలో వాళ్ళే. మాకు తర్వాత అర్థమైంది ఇలాగ ఎలా ఎందుకు అని. సో ఇంక తర్వాత మమ్మల్ని ఈవిడ ఫస్ట్ అప్రోచ్ అయ్యారనమాట మా అక్కడ వాళ్ళ ఊరు దగ్గరే. సో ఇంక ఈవిడ రెడీ అవుతున్నాము. ఇంకా తర్వాత ఇంకొకరు కూడా అప్రోచ్ అయ్యారు. సో ఈవిడ దగ్గర ఇద్దరం, ఆవిడ దగ్గర ఇద్దరం అలా రెడీ అయ్యామన్నమాట, ఇద్దరు కొట్టుకోకుండా. అసలు ఎంతసేపు గొడవ పడ్డారు. సో వాళ్ళ ప్రాఫిట్ కూడా వాళ్ళు చూసుకోవాలి కదా, వాళ్ళకి వచ్చేది ఇవే అంట. సో ఇలాంటి టైంలోనే ఎక్కువ ఉంటాయంట. సో వాళ్ళు కూడా అదే చేస్తున్నారులేండి.
ఇంకా అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్క అక్కడ ఉంటుంది కదా, ప్రతి ఒక్క డెకరేషన్కి మనకి ఫొటోస్ తీసుకోవాలన్నా వీడియోస్ తీసుకోవాలన్నా మనీ ఛార్జ్ చేస్తున్నారు. ప్రతి ఒక్క సెట్, ఏ సెట్ వేసినా ఆ సెట్కి మనీ ఛార్జ్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ మాకు వచ్చి రాని డ్యాన్స్ అయితే మేము దింసా డ్యాన్స్ అయితే చేస్తున్నాము. చూసి నవ్వుకోకండి, జస్ట్ ఎంటర్టైన్ అవ్వండి. సో మేమైతే ఇలా ఎంజాయ్ చేసాము. ప్రతి ఒక్కరూ కుదిరితే అరకు ట్రిప్ ప్లాన్ చేసుకోండి. అండ్ మాడగడ వ్యూ పాయింట్ మాత్రం మిస్ కావద్దు. ఇక్కడ మాత్రమే ఇలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది నాకు తెలిసినంత వరకు. వంజంగి అండ్ లంబసింగి అయితే నాకు తెలిసి ఈ దింసా డ్యాన్సులు కానీ ఇలా ట్రెడిషనల్ లుక్లో రెడీ అవ్వడం కానీ ఏమి ఉండవు నాకు తెలిసినంత వరకు. సో మాడగడ వ్యూ పాయింట్కి వెళ్ళడానికి ట్రై చేయండి. సో మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.